హలో ఎవ్రీవన్, అందరి దగ్గర కుట్టుకోవడానికి పనికిరాని బ్లౌజ్ పీసులు ఉంటే పక్కన పెట్టేస్తాం కదా. చిన్న ముక్కలున్నా సరే వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకునే ఐడియా చూపిస్తాను. ఇలా ఒక అట్ట ముక్క తీసుకొని ఒక గాజు సాయంతో రౌండ్ గీసుకోవాలి. అదే విధంగా ఇలా పేపర్తో లీఫ్ షేప్ కట్ చేసుకొని ఆ షేప్ని కూడా కార్డ్బోర్డ్ పైన డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలానే నాకు కావాల్సినన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా ఎక్కువ లేయర్స్ వచ్చే విధంగా పెట్టుకొని సేమ్ ఇదే షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరొక బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ రౌండ్ దీనిపైన వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కార్డ్బోర్డ్ ముక్కలు తీసుకొని గమ్ అప్లై చేసుకొని కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ని అంటించేసుకోవడమే. ఇప్పుడు సేమ్ ఇలాగే లీఫ్ షేప్ కార్డ్బోర్డ్ కూడా తీసుకొని గమ్ అప్లై చేసుకొని ఒక సైడ్ అంటించేసుకున్న తర్వాత రెండవ సైడ్ కూడా గమ్ అప్లై చేసుకొని ఒక చిన్న ఉలన్ ముక్క తీసుకొని అంటించేసుకోవాలి. ఇలా ఉలన్ థ్రెడ్ అంటించేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ అంటించేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ అంటించేసుకోవాలన్నమాట. మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఈ రౌండ్స్ అన్నిటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్ గా పెట్టేసుకొని ఒకదాన్ని ఒకటి అటాచ్ చేసుకోవడానికి ఇలా చిన్న కార్డ్బోర్డ్ పైన గమ్ అప్లై చేసి అంటించేసుకున్నాను. ఇప్పుడు ఈ లీఫ్ కి ఒక పెద్ద సైజు పూస ఎక్కించేసుకొని ఇలా గమ్ అప్లై చేసుకొని దీనికి అటాచ్ చేసేసాను. ఇలానే మొత్తం అంటించేసుకోవాలి. కార్నర్ లో హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా గమ్ అప్లై చేసి ఇలా ఉలన్ ముక్క అంటించేసుకున్నాను. ఇంకొంచెం మంచి లుక్ కోసం ఇలా మిడిల్ లో మిర్రర్స్ అయితే అంటించేసుకున్నాను. అంతే, ఒక మంచి డోర్ హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయింది. వేస్ట్ అని పక్కన పెట్టేసే బ్లౌజ్ పీసులతో ఇంత మంచిగా చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర కూడా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసి, నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.